గురుదత్త. నృసింహ సరస్వతి స్వామి యొక్క జయంతి శుభాకాంక్షలు దత్త బిడ్డలందరికీ, అలాగే భగవద్బిడ్డలందరికీ, అలాగే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త. ఇంకా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఏ అధ్యాయం చదివితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్పుకుంటున్నా. ఇంకా 9వ అధ్యాయం దాకా మొన్న చెప్పాను. ఈరోజు 10వ అధ్యాయం, 11వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు చదివితే ఎలాంటి ఫలితం కలుగుతుందో చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్కటే కాకుండా రెండేసి అధ్యాయాలు కలిపి చెప్పేస్తాను. 10వ అధ్యాయం చదివితే అదేంటంటే నరసింహమూర్తుల వర్ణనము. మన దౌర్భాగ్యం ఉంటుంది కదా, ఆ దౌర్భాగ్యం మనకు పోవాలంటే 10వ అధ్యాయం చదవాల్సింది. అలాగే దురవ్యసనాలు ఉంటాయి కదా, చాలామందికి తెలియకుండా ఆ దుర్వ్యసనాలు ఉంటాయి. అలాంటి వ్యసనాల నుండి విముక్తి పొందేదానికి 11వ అధ్యాయంలో సుబ్బయ్య శ్రేష్ఠి, చింతామణి, బిల్వమంగళ వృత్తాంతం గాన మనం ఈ రెండు అధ్యాయాలు చదివితే దౌర్భాగ్యం పోతుంది. మనకు చాలా లక్షణాలు ఉంటాయి. దరిద్రం ఉంటుంది అందరికీ, కానీ దరిద్రపు లక్షణాలు పోగొట్టలేం కొంతమందికి. అలాగే చాలా మంచిగా ఉంటారు అందరూ, కానీ ఒక్కొక్క వ్యసనానికి ఒక్కొక్కరు బానిస అవుతూ ఉంటారు. అలాంటి వ్యసనాల నుంచి పోగొట్టడానికి ఈ రెండు అధ్యాయాలు అంటే 10వ అధ్యాయం, 11వ అధ్యాయం చదివితే చాలా ఫలితం వస్తుందని శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరిత్రలో ఉంది. 10వ అధ్యాయంలో నరసింహమూర్తుల వర్ణనం గురించి తెలుసుకోవచ్చు. అలాగే శనివార ప్రదోష సమయం నందు మనం శివార్చన ఫలితం, అలాగే శ్రీపాదుల వారు సకల దేవతా స్వరూపులు అని ఆ విషయం గురించి తెలుసుకోవచ్చు. వాళ్ళు అలాగే శ్రీపాదులు ఎవరు, వారి స్వరూపం ఏంటి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. శని ప్రదోష పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సాయంకాలం కూడా మనం ప్రతిరోజు కూడా శనివారం అని కూడా వస్తే చేస్తే మంచిదే. కానీ ప్రతిరోజు కూడా సాయం సంధ్య ప్రదోష కాలంలో దీపారాధన చేసి ఆ సిద్ధమంగళ సూత్రాన్ని, అలాగే శ్రీపాద వల్లభ చరితామృతం ఒక అధ్యాయం ఏదో చదువుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. అంటే శని ప్రదోష కాలంలో కానీ అనే కాకుండా ప్రతిరోజు కూడా ప్రదోష కాలంలో పూజ చేస్తే అత్యంత అనంతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే ఇంకా శ్రీపాదుల వారి వైభవం, అలాగే నరసింహని 33 స్వరూపాలు, అలాగే శ్రీనివాసుని వృత్తాంతం, శ్రీపాదస్వామి స్మరణ వలన కలుగు ఫలితాలు ఏమున్నాయి, శ్రీపాదుల వారి లీలలు అనితర సాధ్యాలు. ఆయన లీలలు చెప్పుకోవాలంటే అది అందే విషయమా? చాలా చాలా ఆయన లీలలు ఆయనకే తెలుసు. కష్టాలు కలిగించడంలో నేర్పరి, అలాగే ఆ కష్టాలను తొలగించడంలో కూడా అంతే నేర్పరి. అంటే సమస్యను సృష్టిస్తారు, దాన్ని పరిష్కరిస్తారు స్వామిని నమ్ముకుంటే.
అత్యంత హృదయంగమములు. వారి స్మరణ మాత్రమున అనేక జన్మల నుంచి పేర్కొన్న పాపపు రాశులు కూడా భట అంటే భస్మీపీఠంలో అవుతాయన్నమాట. ఎన్నో జన్మలకి చేసుకున్న కర్మను కూడా ఆ శ్రీపాద శ్రీవన వల్లభ స్వామిని స్మరించుకుంటే, ఆయన ఆ చరితామృతం మనం పారాయణ చేసుకుంటే, అలాగే సిద్ధమంగళ స్తోత్రం మనం చదువుకుంటే అత్యంతమైన కర్మలు ఎన్నో ఉంటాయి కదా మనకి. చాలా జన్మ జన్మ తెచ్చుకున్న కర్మలు, సంచిత కర్మలు, ప్రారంభ కర్మలు, ఆగామి కర్మలు, ఎన్నో కర్మలు ఉంటాయి. ఆ కర్మలంతా కూడా ధ్వంసం అవుతాయి. అంటే ఒక దత్తుల్ని స్మరిస్తే చాలు, అలాంటి అనుగ్రహం వస్తుంది, మన కర్మలు పోతాయి అని చెప్తున్నారు. అలాగే మనము చెప్పాను కదా, చెడు వ్యసనాలకు అలవాటు అయి ఉంటాం. ఎంతో భక్తులు కూడా, లేదా ఎంతో మంచి ఒక క్రమంలో ఒక శిక్షణలో ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి ఒక్కొక్కసారి మనకి అలాంటి చెడు వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారనమాట. నేను చెప్పేది అందరి గురించి కాదండి, కొంతమంది గురించి అలాంటి వస్తూ ఉంటాయని చెప్తున్నా. అయితే వాళ్ళు కూడా అలాంటి వ్యసనాల నుంచి దూరం చేసేదానికి చక్కటి అధ్యాయం శ్రీపాదవల్లభ చరితామృతంలో 11వ అధ్యాయం. దత్త ఆరాధన వలన సకల దేవతారాధన ఫలితము, అలాగే శ్రీపాదుల యొక్క జన్మము అత్యద్భుత జ్యోతిర్మయము. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శ్రీపాద తత్వం గురించి తెలుసుకోవచ్చు అధ్యాయంలో. తర్వాత శ్రీపాదులు ఘటనాఘటన సామర్థ్యం గలవాడు. ఆయన చెప్పాను కదా ఇప్పుడు కూడా, ఘటనాఘటన సామర్థ్యం, ఏమైనా చేయగల సర్వసమర్థులు, మన్నును మిన్నును మిన్నును మన్నుగాను చేయగల సర్వసమర్థులు ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి. అలాగే ఆ శ్రీధరుని కాలమంది నా జన్మభూమి అందే నా పాదుక ప్రతిష్ట అని శ్రీపాదుల వారి భవిష్యత్ వాణి చెప్పుట. అలాగే మోక్షానికి మార్గం చెప్తున్నారు స్వామి. ఏం చెప్తున్నారు? నాకు దక్షిణ ఎవరైనా సరే మీరు కొంచెం ఒక్క రూపాయి ఇస్తే దాన్ని నూరింతలు చేసి ఆ తరుణం అంటే అవసరం అయినప్పుడు వానికి నేను అనుగ్రహిస్తాను. ధర్మమునకు విరుద్ధం కాకుండా ధనార్జన చేయాలి, ధర్మమునకు విరుద్ధం కాకుండా కోరికలను అనుభవించాలంట మనం. సత్కర్మను ఆచరించడం వలన మోహం నశిస్తుంది, మోహం క్షయమైన పిమ్మట మోక్షం లభిస్తుంది అని అత్యంత అద్భుతమైన అధ్యాయాలు మనకి ఆ శ్రీపాద వల్లభ స్వామి చరిత్రలో చెప్పారనమాట. కాబట్టి మనకున్న ఆ దుర్గుణాలు పోగొట్టుకోవాలన్నా, మనకున్న కర్మలు పోగొట్టుకోవాలంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం తప్పకుండా మనం చదవాలండి. దత్తుల్ని పట్టుకున్నాం, ఆయన అనుగ్రహంతో మనం ఎంతో కృప మనం పొందొచ్చు. మన కర్మలు పోగొట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది. అది ఎవరు మోక్షం ఇచ్చేది కాదు, మనకు వచ్చేది. అంటే నువ్వు ఎప్పుడు భగవంతు నామ స్మరణతో భగవంతునితో లీనమై, నీకు ఏ భగవంతుడైతే ఆ భగవంతుడు, నీకు దత్తుడైతే దత్తుడు, బాబా అయితే బాబా, స్వామి వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి, నీకు ఏ స్వామి అయినా నామమైనా ఒకటేనండి. నీకు అంటే మన మనసుకి అక్కడ ఇష్టం అవుతుంది. లలితా సహస్రం కొంతమందికి నాకు చాలా ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. లలిత ఇష్టం, సిద్ధమాలోత్రం ఇష్టం, ఆపదొరక అష్టోత్తర స్తోత్రం ఇష్టం, అలాగే హనుమాన్ చాలీసా ఇష్టం. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. మనం భిన్న భిన్న రుచులు కలవాలం కాబట్టి, భిన్న భిన్న అభిప్రాయాలు కలవాలం కాబట్టి మనకి భిన్న భిన్న దేవుళ్ళు, అందరూ ఒక్క దేవుడే. ఇప్పుడు బంగారం ఒక్కటైనా దాన్ని చేయించుకునేది ఏంటి? నగలు అన్నీ చేయించుకుంటాం, గాజులు చేయించుకుంటాం, ఉంగరాలు చేయించుకుంటాం, కమ్మలు చేయించుకుంటాం, చైన్ చేయించుకుంటాం, ఇలా నకిలీ చేయించుకుంటాం, ఎన్నో చేయించుకుంటాం. కానీ పదార్థం మాత్రం ఒక్కటే. కాబట్టి మనం దాన్ని యథార్థంగా చూసి చక్కగా ఆ స్వామిని మనకి ఏదైతే నీకు స్వామి అనుగ్రహం ఉంటుందో, అంటే నీకు ఏదైతే ఇష్టమవుతుందో ఆ నామాన్ని స్మరించుకొని ఆ పారాయణ చేయించుకుంటే చక్కగా మనకి స్వామి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. కాబట్టి దీన్ని 108 రోజులు దుర్వ్యసనాలు మానలేకపోతాం ఒక్కోసారి. అప్పుడు స్వామి నాకు ఇలాంటి ఉంది, నేను మానలేకపోతున్నాను ఈ వ్యసనాన్ని అని చెప్పి స్వామితో చెప్పి 108 రోజులు కానీ మీరు పారాయణ చేయగలిగినట్టయితే స్వామి తప్పకుండా మనకు అత్యంత అద్భుతంగా ఆ కోరికల్ని తీరుస్తాడు. మనల్ని మంచి వాళ్ళగా సద్గుణ బుద్ధి ఇచ్చి, సద్బుద్ధి ఇచ్చి మనల్ని మంచి దారిలో పెట్టేది కూడా ఆయనే అన్నమాట. మనం కాదు కదా. మనకు అలాంటి ఆలోచనలు, అలాంటి స్ఫురణలు కలిగితే దాన్ని ఆపింపజేసేది కూడా స్వామి. కాబట్టి మనం రోజు ఆ దత్తుణ్ణి ఆరాధిస్తూ ఆ శ్రీపాద వల్లభ చరితామృతాన్ని చదువుతూ అలాగే సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తుంటే మన కర్మలన్నీ గుట్టలు గుట్టలుగా తెచ్చుకున్న పర్వతాల లాంటి కర్మలు కూడా కరిగిపోతాయని తెలియజెప్తూ జై గురుదత్త.